చాలా విషయాలకు పరిశుద్ధ గ్రంథం దూరంగా ఉండమని చెబుతుంది. అయితే భక్తుడు కోరుకున్నటువంటి ఈ ఆరు విషయాలు చాలా కష్టతరమైనవి. అందుకే భక్తుడు ఆయన దేవుని పైన ఆధారపడి, ప్రభా ఇవి నీవే నాకు దూరం చేయాలి అని మనవి చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఆరు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దీనిపైన మనం వివరంగా మళ్ళీ బైబిల్ స్టడీ చేస్తాం. కాబట్టి మనకు దూరము కావాల్సినటువంటి విషయాలు, లేక దేవుణ్ణి మనము దూరము చేయమని ప్రార్థించేటువంటి ఆరు విషయాలు మనం మరొకసారి జ్ఞాపకం చేసుకొని మనము దేవుని యొక్క సహాయము కొరకు వేడుకుందాం. సహజంగా మనుషులు ఏమి దూరం కావాలనుకుంటారంటే వారికి ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ దూరం అయిపోవాలని మనుషులు కోరుకుంటారు. అది సహజమే. మనం కోరుకునేది మన కష్టాలు దూరం అయిపోవాలి, మన నష్టాలు దూరం అయిపోవాలి, మనకిష్టము కానివన్నీ దూరం అయిపోవాలి. అది మనుష్యుల యొక్క ఆశ. పేతురైతే ఏకంగా యేసు ప్రభు సిలువే నీకు దూరమగునుగాక అన్నాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు యేసు ప్రభు సిలువకు పోవడం. అందుకే అన్నాడు ఆయన, యేసు ప్రభు తాను సిలువ మరణం పొందబోతున్నానని చెప్పినప్పుడు పేతురు అన్నాడు, అది నీకు దూరమగునుగాక అన్నాడు. అంటే ఏంటి, మానవ యొక్క మనస్సు ఏంటంటే వాళ్లకు కష్టమైనవి, వాళ్లకు నష్టమైనవి అవన్నీ దూరం అయిపోవాలి. మంచిదే. కానీ దేవుడు కోరుకున్నటువంటి విషయాలేంటి? వాస్తవంగా పేతురు కోరుకున్నది దేవుని చిత్తం కాదు. క్రీస్తు శిలువలో మరణించి తిరిగి లేచుట దేవుని యొక్క చిత్తం. అయితే మానవ మనస్సుతో పేతురు అన్నాడు, అది నీకు దూరమగునుగాక. కాబట్టి మనం ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచన చేత దేవుడు ఏవైతే మనకు దూరం పెట్టాలనుకున్నాడో వాటిని మనం కోరుకుంటే దేవుడు సంతోషిస్తాడు. అప్పుడు మన కష్టాలు కూడా మనకు దూరం అయిపోతాయి, మన నష్టాలు దూరం అయిపోతాయి. అయితే మొట్టమొదట దేవునికి ఇష్టము కానివి మనలో నుండి దూరం కావాలి. అప్పుడు మనకు ఇబ్బంది పెట్టేటివి కూడా మనల నుంచి దూరం అయిపోతాయి. కాబట్టి ఆరు విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దాన్ని డీటెయిల్గా మళ్ళీ స్టడీ చేస్తాం. అయితే ఇవి ప్రార్థన చేయాలి ప్రతిరోజు కూడా. ప్రభా, ఈ ఆరు విషయాలు నాకు దూరం చేయండి. ఎందుకంటే అవి నీకు దగ్గరగా ఉంటే నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు. అవి నీకు దగ్గరగా ఉంటే నీ కష్టాలు దూరం కావు. కాబట్టి ఈ ఆరు విషయాలు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. నేనైతే ప్రతిరోజు వీటి విషయమై ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఇవి దూరం కాకపోతే నేను దేవునికి సమీపం కాలేను. ఇవి దూరం కాకపోతే నా కష్టాలు నాకు చాలా దగ్గరగా ఉంటాయి.
కాబట్టి మొట్టమొదటిది భక్తుడు చేసిన ప్రార్థన. యోబు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యోబు అంటున్నాడు, భక్తిహీనుల ఆలోచన నాకు దూరమగునుగాక. గమనించండి, యోబు కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఆయన చాలా కష్టాల్లో ఉన్నాడు. భార్య దూషిస్తోంది, ఆస్తులు పోయాయి, నెలవరులు దూరంగా ఉన్నారు, స్నేహితులు గేలి చేస్తున్నారు. అయితే ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, దేవుని దగ్గర భక్తిహీనుల ఆలోచన నాకు దూరం కావాలి. చాలా ఆశ్చర్యం కదా, తనకున్న కష్టాలు దూరం కావాలి, నష్టాలు దూరం కావాలి, ఇది చేయట్లేదు ఆయన. అయితే ఆయన కోరుకున్నటువంటి ప్రార్థన ఏంటంటే, ప్రభా నాకు భక్తిహీనుల ఆలోచన నాకు దూరం చేయండి, ఎందుకంటే ఆ ఆలోచన నేను చేస్తే నేను నీకు దూరం అయిపోతాను. కాబట్టి ఆరు విషయాలు మనకు దూరం కావాలని ప్రార్థన చేయాలి. మొట్టమొదటిది, భక్తిహీనుల ఆలోచన మనకు దూరం కావాలి. ఆలోచన మనకు దగ్గరగా ఉంటే మనం దేవునికి దగ్గర కాలేము. భక్తిహీనుల ఆలోచన ఎప్పుడు ఎలా ఉంటుంది? ఏదో సంపాదించాలి, ఏదో హోదా కావాలి, ఏదో ఈ లోకంలో అందరూ నన్ను మెచ్చుకునేట్టుగా ఉండాలి, పది మంది నన్ను పొగడాలి. ఇదే భక్తిహీనుల ఆలోచన. దేవుని గురించి వారు ఆలోచించరు, వారి స్వార్థము గురించే వాళ్ళు ఆలోచన చేస్తారు. ఆ ధనవంతుని ఆలోచన అదే, నేను నా కొట్లు విప్పి వాటిని పెద్దవి చేసి కావలసినంత ఆహారాన్ని సమకూర్చుకుంటాను. భక్తిహీనుల ఆలోచన. కాబట్టి మనకు భక్తి అంటే ఈ లోక సంబంధమైనటువంటి దురాశలు, ఆ ఆలోచనలు అసలు దూరం కావాలి. అవి దగ్గరుంటే మనకు కష్టాలు దగ్గరుంటాయి, నష్టాలు దగ్గరుంటాయి, అవి దూరం కాకపోతే. కాబట్టి రెండో విషయం, దాని గురించి మనం డీటెయిల్గా మళ్ళీ ధ్యానం చేస్తామైతే ప్రతిరోజు మనం చేయాల్సింది, ప్రభువా భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండును గాక. రెండవది, వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచు ప్రభువా. వ్యర్థమైనవి దూరంగా ఉంచు తండ్రి. ఎందుకు ప్రార్థనకు సమయం లేదంటే, వ్యర్థమైనవి చాలా నీ చుట్టూ చేరుకున్నాయి, నీ మనసులో చేరుకున్నాయి, నీ ఎదుట ఉన్నాయి. కాబట్టి అవి దూరం కావాలని ప్రార్థన చేయాలి. అలాగే అబద్ధములను నాకు దూరముగా నుంచుమని ప్రార్థన చేశాడు. సామెతలు ముప్పై ఎనిమిదిలో ఆ మాట ఉంది. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమగునుగాక అన్న మాట యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఉంది.
కాబట్టి మొట్టమొదటిది భక్తిహీనుల ఆలోచన మనకు దూరం కావాలి, వ్యర్థమైనవి మనకు దూరం కావాలి, అబద్ధములు మనకు దూరం కావాలి. నాలుగవది సమూయేలు చేసినటువంటి ప్రార్థన. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. అంటే ఏంటి ఇక్కడ దూరం కావాలనుకున్నాడు? ప్రార్థన మానివేసే పరిస్థితి నాకు దూరం కావాలి, ప్రార్థన మానివేసే పనులు నాకు దూరం కావాలి, ప్రార్థనకు ఆటంకంగా ఉన్నటువంటి ఆలోచనలు దూరం కావాలి. ఎందుకు మనుషులు ప్రార్థనకు దూరం అయిపోతారంటే ఇవన్నీ కూడా అక్కడ చేరుకుంటాయి. అయితే ఓ చక్కటి ప్రార్థన ఆయన చేశాడు, నేను ప్రార్థన మానివేసే పరిస్థితి నాకు ఉండకూడదు, అది నాకు దూరం కావాలి. అంటే ఏంటి? నేను మానకూడదు, అలాంటి పరిస్థితికి నేను దగ్గరగా ఉండకూడదు. ఒకరు ఎప్పుడూ లోక సంబంధమైన విషయాలే చూస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రార్థన చేయలేరు. ఎందుకంటే అది ప్రార్థనకు మనిషిని దూరం చేస్తుంది. ఐదో విషయం, నూట పంతొమ్మిదవ కీర్తనలో ఇరవై తొమ్మిదవ వచనం, కపటపు నడత నాకు దూరము చేయుము. కపటపు నడత అంటే మనసులో ఒకటి, బయట ఒకటి, అది కపటపు నడత. ఆ కపటపు నడత వలన ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు అనేది మనం ఇంకోసారి మెసేజ్లో చూస్తాం. అయితే ఇప్పుడు ప్రాముఖ్యంగా ప్రతిరోజు ఈ ప్రార్థనలు మనం చేయాలి. మనం బాగా గమనించినట్టయితే ఈ చెప్పబడిన విషయాలు, ఆరో విషయం కూడా మనం చూస్తే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. అంటే మన అందం గురించి, మన డబ్బు గురించి, మన ఇంటి గురించి, మన కారు గురించి, మన చదువు గురించి, మన ఉద్యోగం గురించి, వీటి యందు దేని యందు కూడా నేను అతిశయించుట నాకు దూరమగునుగాక. క్రీస్తునందు మాత్రమే అతిశయించటానికి ఇష్టపడుతున్నాను. ఆయన నాకు రక్షణ ఇచ్చాడు, ఆయన నన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన నన్ను రక్షించాడు. కాబట్టి ఆయన యందు నేను అతిశయిస్తాను. కాబట్టి ఈ ఆరు విషయాలు ఎందుకు భక్తుడు ప్రత్యేకంగా ప్రార్థన చేశాడంటే ఇవి మనకు చాలా దగ్గరగా ఉంటాయి. ఏంటివి? భక్తిహీనుల ఆలోచననండి, వ్యర్థమైన విషయాలనండి, అబద్ధములనండి, ప్రార్థన మానే పరిస్థితినండి, కపటపు నడతనండి, ఆరవదిగా మన అతిశయం. అన్ని విషయాల్లో కూడా భక్తుడు బహుశా తన జీవితంలో ఆయన ప్రయత్నం చేశాడు. ఎప్పుడు మనం వేరే వాళ్ళ సహాయం అడుగుతాం మన చేత కాకపోయినప్పుడు.
ఇప్పుడు మనం ప్రతిరోజు మూడు పూటలు భోజనం చేస్తున్నాం. ఎప్పుడైనా మనం ప్రభా భోజనం తినడానికి నాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తామా? చేయము, అవసరం లేదు. ఒకవేళ రోగం వచ్చినప్పుడు తినలేని పరిస్థితితో చేస్తామేమో కానీ ప్రతిరోజు మూడు పూట్ల మనం భోజనం చేసే ప్రతిసారి ప్రభా నేను భోజనం చేయడానికి నాకు సహాయం చేయి అని మనం ఎప్పుడూ ప్రార్థన చేయము. ఎందుకంటే అది మనకు చేతనవుతుంది కాబట్టి. మన చేత కాని విషయాలు వచ్చినప్పుడు తప్పకుండా మనం ప్రార్థన చేస్తాం. అలాగే ఇక్కడ భక్తుడు ఈ ఆరు విషయాలు ఆయన ప్రాక్టికల్గా తన జీవితంలో అవి కష్టతరమైనవని గమనించాడు. నిజమే, మీరు పరిశీలించండి, ఇవి చాలా దగ్గరగా ఉంటాయి. నేను నిన్న వారంలో చెప్పాను, ఆ వ్యర్థమైనవన్నటివి మన ముఖానికి మన చేతికి అర్ధడుగు దూరంలో కూడా లేవు, అంత దగ్గరగా ఉన్నాయి. వ్యర్థమైనటువంటి చిత్రాలనండి, విషయాలనండి, మనకి ఎంత దగ్గరగా ఉన్నాయంటే ఒక అర్ధడుగు కూడా. సెల్ ఫోన్ చేతిలో పెట్టుకొని చూడడానికి కంటికి సెల్ ఫోన్కి అర్ధ అడుగు కూడా దూరము ఉండదు, అంత దగ్గరగా ఉన్నాయి. వ్యర్థమైనవి అలాగే దగ్గరగా ఉన్నాయి, అబద్ధాలు అట్లే ఉన్నాయి, కపటపు నడత అలాగే ఉంది, ప్రార్థన మానివేసే పరిస్థితి అలాగే ఉంది, లోక సంబంధమైన విషయాల్లో అతిశయించేది అలాగే ఉంది. కాబట్టి మనం ఇవి మన జీవితంలో కష్టతరమైనవి అని మనం గ్రహించాలి. అంతేకాదు, ఇవి చాలా సీరియస్ ఇష్యూస్. మనం వీటిని దూరం పెట్టకపోతే మనం దేవునికి దగ్గర కాలేం. వీటిని మనం దూరం పెట్టకపోతే మన కష్టాలు మనకు దూరం కావు. ఆ ఆలోచనతో మనము దేవుని దగ్గర ప్రార్థించాలి. ప్రభా, ఈ ఆరు కూడా నాకు దూరం చేయి. ఆయన చేయగలడు. ఆయన కనికరం గల దేవుడు. మనం సహాయం అడిగితే, ఆయన చిత్తానుసారమైన అడిగితే తప్పకుండా ఆయన నాకు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఇవన్నీ దూరం కావాలి మనం దగ్గర కావాలంటే. కాబట్టి ఆరు విషయాలు మనం గుర్తుపెట్టుకున్నాం. తర్వాత దేవుని వాక్యములో మనల్ని దూరంగా ఉండమని చెప్పినటువంటి విషయాలు కొన్ని మనం చూస్తాం. అంటే వీటిని మనం పాటించినట్టయితే దేవుడు మనకు చాలా దగ్గరగా కనిపిస్తాడు. చాలామంది దేవుణ్ణి చూడాలనుకుంటారు. దేవుణ్ణి చూడాలనుకుంటే ఏం చేయాలి? ఆయన వాక్యానికి దగ్గరగా రావాలి. హిమాలయ పర్వతాలని బాగా చూడాలనుకుంటే ఫోటోల్లో చూడడం, వీడియో చూడడం కాదు, దానికి దగ్గరగా వెళితే దాని యొక్క పరిస్థితి నీకు చక్కగా చూడగలుగుతావు. కాబట్టి దేవుణ్ణి నువ్వు సమీపంగా చూడాలంటే ఈ ఆరు విషయాలు నీకు దూరం అయిపోవాలి. అవి నీ కష్టతరమైనవి. అయితే ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా బైబిల్లో చాలా విషయాలకు దూరంగా ఉండమని చెప్పింది. ఈ ఆరు విషయాలు ప్రత్యేకంగా ఎందుకు చెప్పానంటే అవి కష్టతరమైనవి. ఎందుకో భక్తుడు అనుభవపూర్వకంగా ప్రభా ఇవి నా వల్ల కాదు, నాకు సహాయం చేయమని ప్రార్థన చేశాడు. అయితే కొన్ని విషయాలు బైబిల్లో ఇన్స్ట్రక్షన్స్గా ఇచ్చారు, వీటికి దూరంగా ఉండమని. అయితే వాటి విషయంలో మనము చేయగలం. అంటే దేవుడు మనకు శక్తి ఇస్తాడు. అంటే ఏంటి, ఈ ఆరు విషయాలంత కష్టం కాదు అవి. ఇంకొక మాటలో చెప్పాలంటే దానికైనా దేవుని పైన ఆధారపడాల్సిందే. కానీ ఈ ఆరు విషయాలు మాత్రం చాలా మోస్ట్ డేంజరస్ విషయాలు. సరే, బైబిల్ గ్రంథంలో దేవుడు ఏ విషయాలకు దూరంగా ఉండమని చెప్పాడో మనం ఒకసారి యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై మూడు చూసినట్టయితే, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. కాబట్టి భక్తుడు అంటున్నాడు, నీ గుడారములో నుండి దుర్మార్గమును నీవు దూరముగా తొలగిస్తే నువ్వు అభివృద్ధి పొందుతావు. దుర్మార్గాన్ని తొలగించకుండా అభివృద్ధి కావాలని ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం? వాక్యం చెబుతుంది, నీవు అభివృద్ధి పొందాలంటే నీ గుడారములో నుండి, నీ హృదయములో నుండి, నీ కుటుంబంలో నుండి నీవు దుర్మార్గాన్ని దూరంగా తొలగించాలి. అది దగ్గరుంటే నీకు అభివృద్ధి ఉండదు. అలాగే సామెతలు నాలుగు ఇరవై ఏడు, నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. కాబట్టి కీడుకు నీ పాదాన్ని దూరంగా తొలగించుకోవాలి. ఈ మార్గంలో నేను ప్రయాణం చేస్తే నేను తప్పు చేసే ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు ఆ మార్గాన్ని నువ్వు వదిలిపెట్టాలి. ఏం కాదులే, పర్లేదులే అని పోవడానికి లేదు. అది కీడు అని తెలిసినప్పుడు మనం పాదం వెనక్కి తీసుకోవాలి. అది ఎలా ఉందో చూద్దాం, ఆ కీడు ఎట్లా ఉంది, ఎంత ఉంది, ఏ సైజులో ఉంది కాదు. అది కీడు అని నీకు తెలిసినప్పుడు దాన్ని చూడాల్సిన పని లేదు, ఆ మార్గంలో పోవాల్సిన పని లేదు. అది కీడు అని తెలిసినప్పుడు దూరంగా నీ పాదాన్ని తొలగించుకోవాలి. తర్వాత సామెతలు ఐదు ఎనిమిదిలో, జారశ్రీయుండు ఈ ఛాయకు పోక నీ మార్గమును దానికి దూరముగా చేసుకొనుము. దీన్ని మనం ఎలా తీసుకోవాలంటే, లోకం అన్నటువంటిది ఒక జారస్త్రీతో పోల్చబడింది. లోక స్నేహం చేసేవారిని వ్యభిచారులుగా పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు పత్రికలో సంబోధించటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నువ్వు లోక స్నేహం చేసినట్టయితే, లోక ఆచారాలను నువ్వు పాటించినట్టయితే నీవు నష్టపోతావు. కాబట్టి ఆ మార్గానికి నువ్వు పోవద్దన్నాడు. లోక సంబంధమైనటువంటి మార్గం నువ్వు దూరం నుంచి చూచి జాగ్రత్తగా ఉండాలి. ఇంకో చోట అన్నాడు సామెతలు నాలుగో అధ్యాయములో, నువ్వు అందులో ప్రవేశింపక, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము అన్నాడు. ఎందుకంటే అది ప్రమాదం. కాబట్టి లోక సహవాసాలు, చాలా మోసకరం, చాలా మోసకరం. చాలా తీయగా మాట్లాడతారు, మనం మోసపోతాం. ఎక్కువ క్రిస్టియన్సే మోసపోతారు లోకస్తుల మాటలకి. ఒక లోకస్తుడు ఇంకొక లోకస్తుని మాటలకు మోసపోడు, కానీ దేవుని నమ్ముకున్న వాళ్ళు మోసపోతారు. ఎందుకంటే వాళ్ళు దేవుని మాటను నమ్మరు, కానీ అన్యుల మాటలు నమ్ముతారు. కాబట్టి లోక స్నేహం మనం దూరంగా ఉండాలి, చాలా దూరంగా ఉండాలి. తర్వాత ఇంకొక విషయం, సామెతలు ఇరవై మూడు, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత. కాబట్టి ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ గొడవ పడకుండా మనం ఆ గొడవలకు దూరంగా ఉండాలి. అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ అక్కడే ఉండి గొడవ పడడానికి బైబిల్ అయితే ఒప్పుకోదు. దావీదు ఏలియాబు యొద్ద నుండి తొలగిపోయెను అని రాయబడింది. ఏలియాబు దావీదుతో వాగ్వాదం చేసినప్పుడు, దావీదును దూషించినప్పుడు అతడు ఏలియాబు ఎదుటి నుండి తొలగిపోయెను. కాబట్టి వివాదాల దగ్గర నుంచి మనము తొలగిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, అక్కడే ఉండడానికి లేదు. అలాగే ధర్మశాస్త్రమును గురించిన వివాదములు, సంఘ సిద్ధాంతాల గురించి వ్యర్థమైన విధా వివాదాలకు కూడా దూరంగా ఉండమని తీతు పత్రిక మూడు తొమ్మిదిలో తీతు రాసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితంలో వీటికి దూరంగా ఉండాలి. ఇంకా కొరింథీ పత్రిక పది పద్నాలుగులో విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. యేసు ప్రభు కంటే ఎక్కువగా ఏ విషయమునైనా నువ్వు ప్రేమిస్తూ ఉంటే, ఏ విషయాన్నైనా నువ్వు కోరుకుంటూ ఉంటే అది విగ్రహారాధన, దాని నుంచి పారిపోమ్మని బైబిల్ చెబుతుంది. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. కాబట్టి మనం వీటికి దూరంగా ఉండాలి. ముండ్లును, సామెతలు ఇరవై రెండు ఐదు, ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి, తన్ను కాపాడుకున్నవాడు వాటికి దూరముగా ఉండును. గమనించండి, ఈ విషయాలు మనము ప్రభు కృపచేత పాటించి ప్రార్థిస్తే దేవుడు ఏం చేస్తాడంట? ఇప్పుడు ఇప్పుడు దేవుడు చేసే కార్యాలు కొన్ని మనం చూస్తాం. మనం ఏ ఈ మొదటి చెప్పిన ఆరు విషయాలు దూరం కావాలని ప్రార్థన చేస్తూ ఆ తర్వాత చెప్పినటువంటి విషయాలకు మనం దూరంగా ఉంటూ ఉన్నట్టయితే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం పదహైదవ వచనం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరచి. ఎంత అద్భుతమైన విషయం. వీటికి మనం దూరంగా ఉంటే దేవుడు మనకున్న రోగాలను, కష్టాలను, బాధలను అన్నిటినీ ఆయన దూరపరుస్తాడని వాక్యం చెప్తుంది. మనం దూరపరచుకోలేం. మనకున్న వ్యాధులైతేనేమి, మనకున్న కష్టాలైతేనేమి, నష్టాలైతేనేమి మనం దూరపరిచే శక్తి మనకు లేదు. అయితే దేవుడు దూరపరచగలడు. ఎప్పుడంటే ఇగో ఆయన దూరంగా ఉండమని ఏ ఏ విషయాలు చెప్పాడు, ఏ ఏ విషయాలకి నువ్వు దూరంగా ఉండాలని వాక్యం చెప్పిందో వాటికి నువ్వు దూరంగా ఉంటే దేవుడే నీకున్న వ్యాధులను దూరపరుస్తాడు, నీకున్న కష్టాలను దూరపరుస్తాడు. అంతేకాదు, అద్భుతమైన మాటలు ఉన్నాయి. యెషయా యాభై నాలుగు పద్నాలుగు, నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. కాబట్టి దేవుని మాట వింటే వ్యాధుల్ని ఆయన దూరం చేస్తాడు, నిన్ను బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. ఇంకా భీతి నీకు దూరముగా ఉండును, భీతి కూడా నీకు దూరంగా ఉంటుంది, భయం నీ దగ్గరకు రాదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? దేవుడు దూరంగా ఉండమన్న విషయాలకు దూరంగా ఉండకుండా, ప్రభా నా కష్టాలు పోవాలి, నాకు భయాలు పోవాలి, నా వ్యాధులు పోవాలి, నన్ను బాధించేవారు నాకు దూరం కావాలి అని ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది అయితే వాళ్ళని బాధించే వాళ్ళు చచ్చిపోవాలని ప్రార్థన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఎక్కువ అవుతారు. నీవు దేవుని దృష్టికి దేవుని వాక్యానుసారంగా నీవు జీవించినప్పుడు దేవుడు వాటిని దూరపరుస్తాడంతే. నీ వల్ల కాదు. ఒక వెయ్యి కిలోల బరువున్న రాయిని ఎవడు కూడా దూరపట్టలేడు, కదిలించలేడు. ఒలింపిక్స్ వెయిట్ లిఫ్టింగ్ రికార్డు కూడా ఐదు వందల లోపే ఉంటుంది, వెయ్యి లోపలే ఉంటుంది. మరి వెయ్యి కేజీల బరువు ఉండేదాన్ని ఏ మనిషి తోయగలడు? తోయలేడు. అయితే దేవుడు దాన్ని దూరపరచగలడు. ఆయన ఆజ్ఞాపిస్తే అదే వెనక్కి వెళ్ళిపోతుంది. ఆయన శాసిస్తే ఆ బండ కరిగిపోతుంది కూడా, ఆ బండ నులిచేయబడుతుంది కూడా. పర్వతములను ఆయన చదును చేస్తాడని బైబిల్లో రాయబడింది. ఆయన గద్దింపునకు సముద్రము ఆరిపోతుందని రాయబడి ఉంది. వాటికి తెలియకుండగానే ఆయన కొండలను తీసివేస్తాడని చాలా ఆశ్చర్యమైన మాట. నేను కొండలను చూసినప్పుడు, బాదుల తోటకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యం, అంత పెద్ద కొండల్ని దేవుడు వాటికి తెలియకుండానే కొండల్ని తీసేస్తాడని ఉంది. కాబట్టి మన సమస్యలను కూడా దేవుడు అలా తీసేయగలడు. అయితే ఆయన చెప్పినట్టుగా మనం జీవించాలి. ఎవరితో గొడవ పడకూడదు. ఎవరన్నా గొడవ పడితే మనం సహించాలా, అది నేర్చుకోవాలా. కష్టమే అది, కానీ మనం ప్రార్థన చేయాలా. దేవుడు జోక్యం చేసుకోవాలి. దేవుడు జోక్యం చేసుకోకపోతే మనం ఏమీ చేయలేము. ఇందాక చెప్పినట్టుగా వెయ్యి కేజీల బరువుని నువ్వు దినమంతా ఆడ కూర్చొని తోసినా వారమంతా కూర్చొని ఆడి ఏడ్చినా అదేం కదలదు. దేవుడు కదిలించగలడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంట, వ్యాధులను నీకు దూరపరుస్తాడు, నిన్ను బాధించే వారిని నీకు దూరంగా పెడతాడు, భీతి నీకు దూరంగా ఉండేట్టుగా దేవుడు చేస్తాడు. అలా జీవించినప్పుడు ఒక గొప్ప కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ భక్తుడు అన్నాడు, ఆయనకి ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే కీర్తనలు నలభై పదకొండు, యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపాసత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక. కాబట్టి ఆయన వాత్సల్యతను ఆయన దూరం చేయడు. ఆయన కృపాసత్యములు ఎల్లప్పుడూ నన్ను కాపాడుతాయి. ఎప్పుడు ఎందుకు ఆ మాట చెప్పగలుగుతున్నాడు ఆయన? ఇదో దేవుడు దూరంగా ఉండమన్న వాటికి దూరంగా ఉన్నాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. అందుకనే గొప్ప ధైర్యంతో అంటున్నాడు. ఆయన అడవుల్లో తిరిగినప్పటికీ, కొడుకు తరుముతున్నప్పటికీ, సౌలు వేధిస్తున్నప్పటికీ, భార్య అపహాస్యం చేసినప్పటికీ ఆయనకు ఒక ధైర్యం, దేవుడు తన వాత్సల్యతను నాకు దూరం చేయడు, ఆయన కృపాసత్యాలు నన్ను కాపాడుతాయి. ఎందుకంటే దేవుడు దూరంగా ఉండమన్న వాటికి నేను దూరంగా ఉంటున్నాను, నా చేత కాకపోతే దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభా వాటిని దూరం చేయమని. కాబట్టి ఆ గొప్ప నమ్మకం దేవుడు మనకు ఇవ్వగలడు. అవి మనం ప్రార్థన చేయాలి. వాక్యం చదివేసేయటం, మందిరానికి వచ్చేసి వెళ్ళిపోవటం కాదు. ఆయన ఏం చెప్పాడో అలాగా మనం జీవించడానికి ప్రార్థన చేయాలి. కాబట్టి ఆరు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి, ప్రార్థన చేయండి. ప్రభు మన వ్యాధులు దూరపరుస్తాడు, మన బాధించే పరిస్థితులు దూరం అవుతాయి, భీతి దూరం అయిపోతుందట. అంటే భీతి దూరం అనడం అనేది అద్భుతమైన విషయం. అంటే భయం ఎప్పుడు మనుషుల దగ్గరలోనే ఉంటుంది. అయితే యెహోవా ఒకనికి తోడుగా ఉంటే ఆ భీతి ఆ మనిషి దగ్గరకు పోదు అన్నటువంటి వాక్యం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఈ ఆరు విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మొట్టమొదటిది ఏం చెప్పండి? మొదటిది, మనకు దూరం కావాలని ప్రార్థన చేయాల్సిన విషయం ఏంటి? మొట్టమొదటిది భక్తిహీనుల హీనుల ఆలోచన. రెండవది వ్యర్థమైనవి. మూడవది అబద్ధములు. నాలుగవది ప్రార్థన చేయుట మానివేసే పరిస్థితి. ఐదవది కపటపు నడత. ఆరవది వేరే విషయాల యందు, క్రీస్తునందు కాక వేరే విషయాల యందు అతిశయించుట. ఇవారు కూడా దూరం కావాలి. దేవుని సహాయం కోరుకోవాలి. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించినట్లు ప్రార్థించుకుందాం. దయగల ప్రభా, మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. మీరెంత అయినా నమ్మదగిన దేవుడు. దేవా, మరి ఆరు విషయాలు మాకు చాలా సమీపంగా ఉన్నాయి. మీ భక్తుడే అలా చెప్పినప్పుడు మేము మరింత సమీపంగా వాటికి ఉన్నామని మాకు అర్థమవుతుంది.
కాబట్టి వాటిని దూరం చేయమని ప్రార్థన చేస్తున్నాం. భక్తిహీనుల ఆలోచనను, వ్యర్థమైన విషయాలు, అబద్ధములు, ప్రార్థన మానివేసే పరిస్థితి, కపటపు నడత, అతిశయం, మాకున్న విషయాలను బట్టి అతిశయపడ్డం, ఇవన్నీ కూడా మాకు దూరం చేయి ప్రభువా. ఇంకా మీరు ఏ ఏ విషయాల్లో దూరంగా ఉండమన్నారు, మా గుడారములో నుంచి దుర్మార్గతను దూరం చేసుకోవడానికి, మా పాదమునకు కీడుకు దూరంగా చేసుకోవడానికి, వ్యర్థమైన వివాదాలకు దూరంగా ఉండడానికి, ఈ వాక్యములో ఏ ఏ విషయాల్లో దూరంగా ఉండమని చెప్పారు, అవన్నీ విషయాలకు మేము దూరం కావడానికి సహాయం చేయండి. అప్పుడు మేము మీకు సమీపం అవుతామని, మీరే మా వ్యాధులను దూరపరుస్తారని, మీరే భీతిని దూరపరుస్తారని, మా ప్రభా మీ కృప మాకు అనుగ్రహిస్తారని. అంతేకాదు, మేము అలాగ జీవించినప్పుడు మీ వాత్సల్యత మాకు దూరం చేయవని, మీ కృపాసత్యములు మమ్మను కాపాడుతాయన్న నమ్మకం మాకు కలుగుతుంది. కాబట్టి అట్టి కృప మీరు మాకును ఈ వాక్యం ఇంటర్నెట్లో వింటున్న వారికి అనుగ్రహించుమని యేసు దయగల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
కంఠస్థం అనేది చాలా కష్టమే అయినా కానీ రెండు విషయాలు చెప్పి ముగిస్తాను త్వరగా. రాజు రాజగోపాలన్న చాలా తోరికపోయినాడు.